జై శ్రీకృష్ణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ దశమోధ్యాయః విభూతి యోగః. ఈరోజు విభూతి యోగంలో ఒక శ్లోకం గురించి తెలుసుకుందాం. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తదా మద్భావ మానసా జాతా ఏషాం లోక ఇమాః ప్రజాః. ఈ శ్లోకం సృష్టి అనేది ఎలా పుట్టింది అనే దాని గురించి ఒక చిన్న ఉదాహరణ ఇస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అయితే మహర్షయ సప్త పూర్వే, అందరికన్నా ముందుగా ఈ లోకంలో ఎవరు పుట్టారు అంటే మహర్షయ సప్త అంటే సప్త ఋషులు అన్నమాట. ఆ సప్త ఋషులు ఎవరు అంటే ఏడుగురు. ఆ ఏడుగురు ఎవరు అంటే మరీచి మహర్షి, అంగీరస మహర్షి, అత్రి మహర్షి, పులస్త్య మహర్షి, పులహుడు, క్రతు మహర్షి, వశిష్ఠ మహర్షి. ఈ ఏడుగురిని సప్త ఋషులు అంటారు. అయితే మనందరినీ సృష్టించింది ఎవరు? బ్రహ్మదేవుడు కదా. అయితే మరి ఈ బ్రహ్మదేవుడిని ఎవరు సృష్టించారు అంటే పరమాత్మ సృష్టించాడు. ఆ పరమాత్మ యొక్క నాభి కమలం నుండి ఈ బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. బ్రహ్మదేవుడు ఆయన సంకల్ప మాత్రం చేత ఒక నలుగురు జన్మించారు. ఆ నలుగురు పేర్లు చత్వారో, నలుగురు కుమారులు జన్మించారు. ఆ నలుగురు ఎవరు అంటే సనక, సనందన, సనత్ కుమార, సనత్ సుజాత అని నలుగురు పుత్రులు. వాళ్ళని బ్రహ్మ మానస పుత్రులు అంటారు. మనవస్తదా, మనవహ అంటే మనువు. అంటే మనువులు అంటే ఎవరు? మన మనుష్య జాతి పుట్టడానికి కారకులు అన్నమాట. మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు. అయితే ఈ మనువులు 14 మంది. ఆ మనువులు స్వయంభువ మనువు, స్వారోచిష మనువు, ఉత్తమ, తమస, రైవత, చక్షుష, వైవస్వత మనువు, సావర్ణి, దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, రుద్రపుత్ర, రౌస్య, బౌద్ధ్యక అనే మనువులు. అంటే వీళ్ళు 14 మంది మనువులు. ఈ 14 మంది మనువులు. అయితే మనము ఇప్పుడు వైవస్వత మనువు యొక్క కాలంలో ఉన్నాము. మద్భావ మానస జాతా, వీళ్ళందరూ మానస మద్భావ నా నుంచే ఉద్భవించారు, వీళ్ళందరూ నా నుంచే ఉద్భవించారు అని శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నాడు. ఏషాం లోక ఇమాః ప్రజా, ఏషాం వీళ్ళందరూ అంటే వీళ్ళందరూ నా నుంచి ఉద్భవించారు. మరి వీళ్ళ నుండి ఎవరు ఉద్భవించారు? ఏషాం లోక ఇమాః ప్రజా, ఈ లోకంలో ప్రజలందరూ ఉద్భవించారు. ప్రజలు, ప్రజలు అంటే ప్రజలే కాదు, మనుషులే కాదన్నమాట. ఈ జీవరాశులు, అన్ని జీవరాశులు వీళ్ళ నుండి ఉద్భవించాయి అని చెప్తున్నారన్నమాట. అయితే పరమాత్మ నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. బ్రహ్మదేవుడి నుంచి నలుగురు కుమారులు, ఆ తర్వాత సప్తఋషులు, సప్తఋషుల నుంచి మనువులు, మనువుల నుంచి ఈ సమస్త కోటి ఉద్భవించింది. జై శ్రీకృష్ణ.